హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం అయితే మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని రావడం జరిగిందండి. సో ఇంతకీ ఆ ఇన్ఫర్మేషన్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా లైక్ పీఎఫ్కి సంబంధించి, పెన్షన్కి సంబంధించి, ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్కి సంబంధించిన బ్యాంకింగ్కి రిలేటెడ్ ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేయడానికి ట్రై చేస్తానండి. సో లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that ఎలాంటి వీడియోస్ చేసినా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు తెలంగాణ ప్రభుత్వం వచ్చేసి ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారో సో వాళ్ళ కోసం అయితే షాకింగ్ న్యూస్ ఇవ్వడం జరిగిందండి. సో ఊహించినట్టుగానే మనకు రిటైర్మెంట్ ఏజ్ ఏదైతే ఉంటుందో అది ఇంక్రీజ్ చేయడం అయితే జరిగింది. సో ప్రజెంట్ చూసుకున్నట్లయితే మనకు సిక్స్టీ ఇయర్స్ అయితే ఉంది కదా. సో ఇప్పుడు సిక్స్టీ నుంచి సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ అయితే పెంచుతూ మనకు ఆల్రెడీ ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. మొత్తానికైతే ఇది ఒక ఇంత షాకింగ్ న్యూస్ అనే అనుకోవాలి ప్రభుత్వ ఉద్యోగులకు. ఎందుకంటే రిటైర్మెంట్ టైంలో వాళ్ళకు చాలా వరకు బెనిఫిట్స్ అయితే ఉంటాయి కదా అండి, ఫినాన్షియల్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి కాబట్టి. సో ఈ బెనిఫిట్స్ని అందించడంలో విఫలమవుతున్న క్షణంలోనే మనకు ఈ డెసిషన్ అయితే తీసుకోవడం జరిగిందండి. సో మొత్తానికి ఇది ఒక ఇంత షాకింగ్ న్యూస్ అని అనుకోవాలి. సో ప్రజెంట్ చూసుకున్నట్లయితే సిక్స్టీ నుంచి సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ అయితే చేయడం జరిగింది. సో దీని పట్ల వాళ్ళు చాలామంది అయితే ఇప్పటికీ ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుందండి. మనకు తెలంగాణ ఉన్నత విద్యా మండలి ఏదైతే ఉంటుందో దీనికి సంబంధించి ఆల్రెడీ ఆదేశాలను అయితే జారీ చేయడం జరిగింది. ఈ మేరకు జీవో ఎంఎస్ నంబర్ త్రీని కూడా విడుదల చేయడం జరిగిందండి. సో మొత్తానికైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం సిక్స్టీ నుంచి సిక్స్టీ ఫైవ్ ఇయర్స్కి అయితే చేయడం జరిగింది. సో దీని పట్ల మనకు కేంద్రీయ విశ్వవిద్యాలయం కానివ్వండి, సో చాలా వరకు విశ్వవిద్యాలయాలు అయితే ఉన్నారు కదండి. ఈ ప్రొఫెసర్స్కే కాకుండా రానున్న రోజుల్లో ప్రభుత్వ ఉద్యోగులు కానివ్వండి, సో టీచర్లు కానివ్వండి, వాళ్ళ యొక్క పదవీ విరమణ వయస్సు కూడా ఇప్పుడు ఇంక్రీజ్ అవుతుందనే దానిపైన ఆందోళన వ్యక్తం చేయడం అయితే జరుగుతుందండి చాలామంది. సో లెటర్స్ ఇప్పటికే మనకు ఏదైతే ఆదేశాలు జారీ చేయడం జరిగింది కాబట్టి, జీవో కూడా రిలీజ్ చేయడం జరిగింది కాబట్టి, సో మేబీ వీళ్ళకి కూడా ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. మనకు ఏదైతే రిటైర్మెంట్ ఏజ్ ఉందో వాళ్ళకు కూడా ఇంక్రీజ్ చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి కాబట్టి వీటి గురించి ఇంకా ఏదైనా అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ తెలిస్తే సో నేనైతే డెఫినెట్లీ వీడియో చేసి అయితే పోస్ట్ చేస్తాను. So this is the information అండి. Bye, thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో మరిన్ని మంచి అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. అంతేకాకుండా వీడియోని కూడా లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అవుతుందండి. So once again bye and thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Thank you.